నమస్తే.
మేము ఈరోజు నీతో ఇంటర్వ్యూ చేయడానికి కోసం వచ్చినాము.
Thank you.
ఒకటి ఏంటంటే మన చుట్టుపక్కల ఏరియా నారంపేట కాన్స్టిట్యున్సీలో కానీ మా కోడంగల్ కాన్స్టిట్యున్సీలో కానీ యువకులు ఏమనుకుంటున్నారంటే సీనాన్న కొంచెం బాగా యూత్కు ఆదర్శంగా పనిచేస్తున్నాడు, ప్రజలతో నిరంతరం కష్టపడే నాయకుడు, అన్నను ఒకసారి కలిసి మాట్లాడండి అన్న అంటాను అంటున్నందుకోసం వచ్చినాం ఇక్కడికి.
ఓకే,
నీతో ఇంటర్వ్యూ చేయాలనుకుంటున్నాం అన్న.
పర్లేదు,
ఎట్లా ఎట్లున్నావు, బాగున్నావా, ఏం చేస్తున్నావు?
ఏదో బాగున్నా.
బాగున్నావా?
మా శివకుమార్ రెడ్డి గారి దయ వల్ల నేను మంచిగా ఉన్నా.
పర్ణిక మేడం కూడా బాగానే పనిచేస్తుందా?
చాలా యాక్టివ్గా పనిచేస్తుంది యువకురాలు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఒక డాక్టర్గా
ఉమ్, ఉమ్,
నారాయణపేట నియోజకవర్గంలో మామూలుగా ఎవరైనా జనాలు పోయి నాకు ఇబ్బంది ఉంది అని చూస్తే
ఉమ్, ఉమ్,
మా ఎమ్మెల్యే గారు సొంతంగా రిపోర్ట్స్ చూసి వారికి తెలిసిన హాస్పిటల్కి పంపించి ట్రీట్మెంట్ కూడా దగ్గరుండి చేపిస్తారు.
ఉమ్, ఉమ్, ఉమ్. మేడమే కూడా డాక్టరా?
మేడం కూడా డాక్టరే, మేడం వాళ్ళ భర్త కూడా డాక్టరే.
ఉమ్, ఉమ్. శివకుమార్ రెడ్డి సార్ ఎక్కడ ఉంటాడు ప్రెసెంట్? ఇప్పుడు కాన్స్టిట్యున్సీలోనే ఉంటాడో హైదరాబాద్లో ఉంటాడా?
శివకుమార్ రెడ్డి సార్ వచ్చేసి హైదరాబాద్లో ఉంటాడు, కాన్స్టిట్యున్సీలో ఉంటాడు.
ఉమ్, ఉమ్,
మా మేడము ఎప్పుడు ఒక మాట చెప్తుండే ప్రచారంలో, మీరు గనక నన్ను గెలిపిస్తే మీకోసం ముగ్గురు పని చేస్తారు అనే మాట మా ఎమ్మెల్యే గారు చెప్తుండే.
ఉమ్, ఉమ్,
అయితే వాస్తవానికి అభిజయ్ రెడ్డి గారు అని యువ నాయకులు, మా అన్న, మా చిన్న బాస్, అన్న అనుకుంటాం ప్రేమతోన, మా యువ నాయకుడు మా కోసం పనిచేస్తుంటే ప్రజల కోసము డాక్టర్ చిట్టెం పర్ణికారెడ్డి గారు పనిచేస్తున్నారు.
ఉమ్, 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 అవును. ఉమ్,
జనాలకు ఏం పని చేయాలా అని చెప్పేసి శివకుమార్ రెడ్డి గారు చూస్తుంటారు.
ఉమ్, ఉమ్. శివకుమార్ రెడ్డి గారు నారంపేటకి వెళ్ళి మీరు రెండు వేల పంతొమ్మిదిలో ఎలక్షన్ టైంలో, రెండు వేల పద్దెనిమిదిలో సారీ, ఎలక్షన్ టైంలో సెల్ ఫోన్ టవర్ ఎక్కినరని కూడా మాకు ఇన్ఫర్మేషన్ ఉంది.
శివకుమార్ రెడ్డి గారు రెండు వేల పద్దెనిమిది ఓకే ఓకే ఓకే
బట్ కాకపోతే ఎందుకోసం ఎక్కారు?
<laughs>
మీ రాజకీయ ప్రస్థానం కోసమా లేక ఏమిటి కోసమని అడగదలుచుకు
నేను రెండు వేల పద్దెనిమిది ఎలక్షన్లలో పర్టికులర్గా అప్పటి ఇంతకు ముందు రెండు వేల పద్నాలుగులో శివకుమార్ రెడ్డి గారు మా సారు టీఆర్ఎస్ నుంచి కంటెంట్ చేస్తే పద్దెనిమిది వందల ఓట్లతో నా ఓడిపోయాడు
ఉమ్, ఉమ్, ఓకే. అప్పుడు రాజేందర్ రెడ్డి మీద.
రాజేందర్ రెడ్డి గారి మీద.
ఉమ్,
రెండు వేల పద్దెనిమిదికి వచ్చేసరికి మా శివకుమార్ రెడ్డి గారు టీఆర్ఎస్ నుంచి తప్పుకొని
ఉమ్, ఉమ్, ఉమ్,
కాంగ్రెస్లోకి వచ్చి కంటెంట్ చేయాలని చెప్పేసి ప్రజలకు సేవ చేసిండు, ప్రచారం చేసుకున్నాడు.
ఉమ్, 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 ఉమ్,
రేపు బీఫామ్ ఇస్తారు అన్నప్పుడు రాత్రి పది గంటలకు మాకు తెలిసింది, మాకు తెలిసిన విషయము, శివకుమార్ రెడ్డి గారికి టికెట్ రాలేదు, సరబ్ కృష్ణ గారికి టికెట్ కేటాయించారు అధిష్టానం అని చెప్పి తెలిసింది.
హ్మ్. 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 అవునవును. అప్పుడు హ్మ్.
సరే, అప్పుడు ఏం చేయాలనో తెలియదు.
హ్మ్.
జనాలు రెండు వేల పద్దెనిమిది పద్నాలుగు ఎలక్షన్లలోనే పద్దెనిమిది వందల ఓట్లతో ఓడిపోయిందంటే ఎంత సానుభూతి లేకపోతే, ఎంత మంచితనం లేకపోతే, జనాలకు ఎంత మంచి పని చేయకపోతే శివకుమార్ రెడ్డి గారికి అన్ని ఓట్లు పడవు.
హ్మ్. అవును. పడవు.
అయితే రెండు వేల పద్దెనిమిది ఎలక్షన్లో టికెట్ క్యాన్సిల్ అయినప్పుడు మా టికెట్ మా యువకుల గురించి ఆలోచించే ఏకైక వ్యక్తి నారాయణపేట కాన్స్టిట్యున్సీలో కుంభం శివకుమార్ రెడ్డి గారే అని తెలుసు మాకు. అందులో నేను కూడా ఒక యువకుడిని, మా లాంటి వాళ్ళ గురించి ఆలోచించే ఏకైక వ్యక్తి శివకుమార్ రెడ్డి గారు అప్పుడు కూడా.
అవును. అవును.
అట్లాంటి వాళ్ళకు టికెట్ రాకపోవడము చాలా బాధాకరమైన విషయము.
హ్మ్.
అట్లాగే నేను శివకుమార్ రెడ్డి అన్న గారికి నేను అభిమానిని, వీరాభిమానిని.
హ్మ్. ఓకే.
సో మా నాయకుడికి టికెట్ రాలేదు కదా అనే ఆవేదనతోన, ఆ బాధతోని సరే ఏదోటి చేస్తే ఆయన రాష్ట్ర ప్రభుత్వము గుర్తిస్తుందేమో అనే ఆలోచనతో నేను సెల్ టవర్ ఎక్కిన.
అవును. అవును. అప్పుడు.
అప్పుడు
హ్మ్. ఆ విషయం మీకు మీరు సెల్ ఫోన్ టవర్ ఎక్కినప్పుడు సార్కు తెలిసిందా? శివకుమార్ రెడ్డి సార్కు?
తెలిసింది.
స్పాట్‌ల.
టౌన్లో ఉన్న జనాలు పోయి చెప్తే శివకుమార్ రెడ్డి అన్న వచ్చిండు, వచ్చి లైవ్ వచ్చి దిగండి, మనము ఇండిపెండెంట్గానైనా కానీ కంటెంట్ చేస్తాం కానీ తప్పుకునే ప్రసక్తే లేదు అనే మాటతోని అక్కడికి వచ్చి మాట ఇచ్చి
హ్మ్. ఆడికి. అవును. అప్పుడు శివకుమార్ రెడ్డి సార్ నీకు మాట ఇవ్వడంతో కిందికి దిగావు.
దిగిన.
హ్మ్. లేకపోతే ఏదో సూసైడ్ చేసుకుందామని కూడా ఆ సార్ కోసం అనుకున్నట్టున్నావు.
నేను. అంటే శివకుమార్ రెడ్డి గారి వ్యక్తిత్వం కానీ మంచితనం కానీ ఎట్లా ఉంటుంది అని అంటే, ఇంకొక పది సంవత్సరాలు కూడా ప్రతిపక్షంలో ఉన్న నేను అన్న కోసమే పనిచేస్తా, ఉన్నా కూడా నేను శివకుమార్ రెడ్డి అన్న కోసమే పనిచేస్తా.
అదే. అదే. హ్మ్. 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 ఇంకా పది సంవత్సరాలు ప్రతిపక్షంలో ఉన్నా కూడా.
ఇట్లా దీంట్లో ఎట్లాంటి మార్పు లేదు.
హ్మ్. అవును.
నేనే కాదు, దగ్గర దగ్గర వేల మంది యువకులు అన్న కోసం పనిచేస్తారు,
హ్మ్. హ్మ్.
వేల మంది ప్రజలు కూడా అన్న కోసం ఎదురు చూసిండ్రు, ఎలక్షన్స్ ఎప్పుడు వస్తాయి, శివకుమార్ రెడ్డిని ఎప్పుడు ఎమ్మెల్యే చేద్దామని.
అవును. అవును. హ్మ్.
అది ఏదో తెలియదు, మాకు టికెట్ రాకపోవడము, మా అన్న కరెక్ట్ టైంలో ఒక బిడ్డగా పెంచుకున్నాడు మా డాక్టర్ పర్ణికమ్మ గారిని, టికెట్ ఇచ్చి మీ అక్కని ఎమ్మెల్యేగా మీ ముందుకు తీసుకొస్తున్నా అని మాకు ధైర్యాన్ని ఇచ్చి ఈరోజు మా అక్కని ఎమ్మెల్యేగా అసెంబ్లీకి పంపి మాకు ధైర్యం నింపి ఈరోజు మా కోసం పనిచేస్తున్నాడు.
అవును. అవును. హ్మ్. అవును. అవును. హ్మ్. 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 మీ ఊరు నుండి లీడ్ ఎంత ఇచ్చావు నువ్వు?
గతంలో మా గ్రామము ఇనానమస్ విలేజ్, అంటే లీడర్ లేరు, సర్పంచ్ ఇనానమస్గా గెలిచిర్రు అప్పుడు రెండు వేల పద్దెనిమిదిలో పద్దెనిమిదిలో పంతొమ్మిదిలో ఇండిపెండెంట్గా ఇనానమస్గా చేసినప్పుడు నేను సింగిల్గా సెల్ టవర్ ఎక్కి సింగిల్గా మిగిలిపోయి ఉంటే శివకుమార్ రెడ్డి అన్న ఇంకా చాలా రోజులు ఉన్నాయి, నీకేం కావాలో అది అడుగు, నేను అది చేసి పెడతా రా అని చెప్తే, ఎప్పటికైనా కంసన్పల్లిని మార్పు చేయాలా, మా ఊరోళ్ళు చాలా ఇబ్బందులు ఉంటారు సార్, మా గ్రామం చాలా మారుమూల గ్రామము, అన్ని వసతులు కూడా అవైలబుల్ ఉన్న విలేజ్, పాపులేషన్ ఉన్నా కూడా మా ఊరికి ఏ వసతి లేదు అని మా అన్నకు చెప్పిన.
అవును. ఓకే. హ్మ్. అప్పుడు మొత్తం రెండు వేల పంతొమ్మిది పద్దెనిమిది. హ్మ్. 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 అని ఉద్దేశం నీలో. హ్మ్. అవును. హ్మ్. అవును. హ్మ్.
సరే ఒక టైం వస్తుంది, నిన్ను కంసన్పల్లికి తీసుకొస్తా, తీసుకొచ్చి నీకేం కావాలని చెప్పేసి కూడా అడిగిండు.
హ్మ్. హ్మ్.
అప్పుడు చెప్తా అని చెప్పిండు. సార్ thank you అన్న అని చెప్పి నేను ఆగిన.
అవును.
అది నన్ను అయింది, లీడర్ లేరు, ఒక్కరిని కొట్లాడుతూ వచ్చిన నేను అప్పటికేంచి.
హ్మ్. అప్పటికెళ్ళి. ఒక ఎస్ఆర్ రెడ్డి మీద కూడా పోరాటం చేయడం అంటే ఒక ఎమ్మెల్యే మీద కూడా నిరంతరం ప్రజల కోసం కష్టపడి ఒక ఎమ్మెల్యే క్యాండిడేట్ మీద కూడా మస్తు ధర్నాలు కానీ ఏమో అక్రమ కేసులు కానీ మస్తు ఎదుర్కొన్నట్టున్నావు.
పెట్టిండ్రు, కేసులు పెట్టి ఇవ్వడం కానీ, వాళ్ళతో కొట్టియడం కానీ, వాళ్ళ పిఏలు ఫోన్ చేసి భయపెట్టడం కానీ, ఇవన్నీ మస్తు అయినాయి.
ఉమ్. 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 వాళ్ళ పిఎల్ ఫోన్ చేసి బెదిరియడం కానీ. ఉమ్. ఉమ్.
మామూలుగా అయినవి ఫేస్ చేసినాము, ఈరోజు నిలబడ్డాము.
<chuckles> అవును. అవును. ఎస్ఆర్ రెడ్డికి దీర్ఘ మస్తు సార్లు నీ పేరు తెలుసు, అంతా తెలుసు కదా ఎస్ఆర్ రెడ్డికి.
తెలుసు తెలుసు తెలుసు.
పలాని సీను అంటే దడ దడ పుట్టించేట్లాగా కూడా చేసినావు అని కూడా అంటున్నారు.
అంటే నేను ఇందాక ఒక మాట అన్నా, యువకులు మొత్తం శివకుమార్ రెడ్డి అన్న కోసం పనిచేస్తే శివకుమార్ రెడ్డి అన్న నన్ను దామరగిద్ద మండల యోజన అధ్యక్షునిగా నిలబెట్టినాడు
ఉమ్. ఉమ్. ఇప్పుడు. ఉమ్.
నాలుగు సంవత్సరాల కిందట
ఉమ్. ఇప్పుడు ప్రజెంట్ నువ్వే ఉన్నావు.
నేనే ఉన్నా.
ఓకే. ఉమ్.
అయితే మండల అధ్యక్షునిగా ఉన్నప్పుడు యువకులకు అనేది భయం కల్పించకూడదు కదా.
కనిపించవు.
మరి ఒక మండలంలో ఉన్న యువకులకు ధైర్యాన్ని ఇవ్వకపోతే మండల అధ్యక్షుడిగా నేను పదవి ఉండి కూడా లాభం లేకుంటుంది కదా.
అవును. లాభం లేదు. అవును.
సో నేను డైర్గా కొట్లాడిన, మా యువకులకు ఏమన్నా ఆపద వస్తే స్టేషన్లకు పోయినాము, హాస్పిటల్లకు పోయినాము కొట్లాడిపిస్తే,
ఉమ్. అవును. అవును. ఉమ్.
ఆర్డీఓ ఆఫీసులు కానీ రెవెన్యూ డిపార్ట్మెంట్ దగ్గర దగ్గరుండి పనిచేసినాం.
ఉమ్. ఉమ్.
ఒకవేళ కాని దగ్గర కూడా మేము ఖచ్చితంగా కొట్లాడి మరి పనులు చేపించినాం మా యువకులకు.
ఉమ్.
ఆ యువకులకు అట్లా పని చేయడానికి కూడా కృషి చేసింది మా శివకుమార్ రెడ్డి అన్న.
ఉమ్. ఉమ్. ఉమ్.
అయితే అందుకని మేము కొట్లాడుతున్నాం, పని చేస్తాం.
ఉమ్. ఉమ్.
శివకుమార్ రెడ్డి అన్న ఖచ్చితంగా నారాయణపేట నియోజకవర్గాన్ని ఇంప్రూవ్మెంట్ చేస్తాడని చెప్పేసి మనస్ఫూర్తిగా.
క్వశ్చన్ అడగదలుచుకుంటున్నాం. ఎందుకోసం అంటే అది ప్రజల దృష్టిలో ఉంది. చాలా వరకు అది మీకు కూడా తెలిసి ఉంటుంది, బహుశా మర్చిపోవచ్చు కూడా అని మర్చిపోలేని క్వశ్చన్ అది.
<laughs> ఓకే
ఎందుకోసం అంటే మీ విలేజ్ భూముల విషయము రాష్ట్ర స్థాయి వరకు పోయింది, సీఎం రేవంత్ రెడ్డి గారు రేవంత్ రెడ్డి సార్ వరకు కూడా పోయింది.
ఓకే.
ఆ విషయం పైన ఏం చెప్పదలుచుకుంటున్నారు?
మా భూములు వచ్చేసి survey number two twenty nine, వెయ్యి ఇరవై నాలుగు ఎకరాల ల్యాండ్ మా దగ్గర ఉంది, ఎకరాల ల్యాండ్ ఉంది.
ఉమ్. okay. వెయ్యి ఇరవై నాలుగు ఎకరాల ల్యాండ్ అది కేసీఆర్ వరకు కబ్జా చేయాలని చూసిండా?
కేటీఆర్ గారు ఏదో ఫుడ్ ప్రాసెసింగ్ కంపెనీ కానీ ఏదో చెప్పిండు.
ఓకే.
సరే, మేము ఆ వెయ్యి ఇరవై నాలుగు ఎకరాలల్లో ఎనిమిది వందల ఎకరాలను సాగు చేసుకున్నాం సాగు చేసుకున్నాం.
ఉమ్, మీరు ఉమ్.
సో అందులో ఒక నాలుగు వందల కుటుంబాలు జీవనాధారం ఉన్నాయి ఇప్పుడు కూడా.
ఇప్పుడు ప్రజెంటా?
వాళ్ళు తీర్మానం ఇచ్చేసి ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ పడుతుందని పోలీసులను తీసుకొని వచ్చి
ఉమ్.
లారీలలో కంచెలు పాతడానికి తగిన మెటీరియల్ తీసుకొని డిపార్ట్మెంట్ వాళ్ళని తీసుకొని పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళని తీసుకొని వస్తే అప్పుడు మాకు మా ఊరికి సిపిఎం వాళ్ళ మద్దతు ఇచ్చి నేను కూడా వాళ్ళతో సపోర్ట్గా నిలబడి కాంగ్రెస్ పార్టీ అధిష్టానానికి తెలియజేసి మా భూములు వెయ్యి ఇరవై నాలుగు ఎకరాల ల్యాండ్ ఉంది, మా పేదలు నాలుగు వందల మంది కుటుంబ కుటుంబాలు అందులో జీవనాధారం ఉన్నాయి, దయచేసి మా ప్రభుత్వం దీన్ని గమనించి మాకు భూములు ఆపే విధంగా పనిచేయాలని చెప్పేసి అధిష్టానాన్ని కోరడం కోసం అని చెప్పేసి పనిచేసినాం.
ఉమ్. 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 ఉమ్.
దాంతోపాటు సిపిఎం పార్టీ కూడా మద్దతు ఇచ్చింది.
అవును.
ఈరోజు భూములు ఆగినాయి, ఆపినాం, ఆపేసి
ఆపిండ్రు ఫైనల్. ఉమ్. ప్రజలల్లా బాగా ధీటుగా ఉద్యమాలు చేసి ఏదేదో చేసి భూములను మాత్రం కేటీఆర్ కానీ కేసీఆర్ కానీ
దక్కనివ్వలే దక్కనివ్వలే
దక్కనివ్వలే. కానీ కేసీఆర్ కానీ రాజేందర్ రెడ్డి సార్ కానీ ఏమైనా కేసులు పెట్టాలని కూడా చూసిండ్రు ఆ విషయంలో?
పెట్టిండ్రు పెట్టిండ్రు మా పెట్టిర్రు.
పెట్టిండ్రు. అక్రమ కేసులు పెట్టి లోపలేసి కొట్టిండ్రు కూడా అదా?
మా రైతులని ఆడపిల్లలని మామూలుగా ఇబ్బంది పెట్టలే.
ఉమ్. ఉమ్. అప్పుడు
పోలీసు డిపార్ట్మెంట్ని పెట్టి రోడ్డు మీద
ఉమ్, ఉమ్, ఉమ్.
నిర్దాక్షిణ్యంగా కొట్టడం కూడా జరిగింది.
అప్పుడు
దాన్ని చూసి తట్టుకోలేక ఈ కాంగ్రెస్ పార్టీ నుంచి ఒక మండల యోజన అధ్యక్షునిగా నేను కొన్ని కష్టపడితే కాదు, సిపిఎం పార్టీ కష్టపడితే ఎంతుందో కాంగ్రెస్ పార్టీ రాబోయే కాలంలో, గతంలో భూములు ఇచ్చిన పార్టీ కాంగ్రెస్ పార్టీయే, ఇల్లు ఇచ్చిన పార్టీ కూడా కాంగ్రెస్ పార్టీయే.
ఉమ్. అవును. ఉమ్. అవును. అవును. అవును.
ఈ భూములకు రైతులకు న్యాయం చేయాలంటే కేవలం కాంగ్రెస్ పార్టీకే సాధ్యమైన పని అని చెప్పి
ఉమ్.
ఇప్పుడు ప్రజెంట్గా ఉన్న మక్తల్ శాసనసభ్యులు వాకిటి శ్రీహరి గారిని కావచ్చు, ఎమ్మెల్సీగా కంటెంట్ చేసి ఓడిపోయిన గాలిరెడ్డి హర్షవర్ధన్ రెడ్డిని గారిని కావచ్చు, నేను మా శివకుమార్ రెడ్డి గారు నన్ను రెండు వేల పద్దెనిమిది ఎలక్షన్లలో దాగిపోయిన తర్వాత ఏం కావాలి, ఏం చేస్తావు, ఏమైనా పని చేస్తావా, ఏదైనా జాబ్ పెట్టమంటావా అని అడిగితే మా ఊరు కావాలి అని, మా ఊరిని మా బాగోగులు కావాలి అని చెప్పేసి అప్పుడు అడిగిన ఆ సందర్భము వచ్చింది కాబట్టి సార్ మా కంసన్పల్లి భూములకు పెద్ద సమస్య వచ్చింది, మీరు పట్టాలు ఇవ్వాలి, మీరు దీనికి మద్దతు ఇవ్వాలి అని చెప్పి చెప్ప కోరడం జరిగింది.
అవునవును. ఉమ్. ఉమ్. అవును. ఉమ్. ఉమ్. ఉమ్.
నా మాటకు విలువిచ్చి మా శివకుమార్ రెడ్డి సార్ కూడా మా రైతులకు అండగా నిలిచి ప్రతి నియోజకవర్గంలో ఉన్న ఎమ్మెల్యే క్యాండిడేట్లు ఇప్పుడు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ఫోన్లు చేసి, అన్న కంసన్పల్లిలో సీన్ ఉన్నాడు మా కార్యకర్త, వాళ్ళ గ్రామానికి ఒక ఇబ్బంది వచ్చింది, వాళ్లకు హెల్ప్ చేయాలా, మనం ధైర్యాన్ని ఇవ్వాలి అనే ఒక ఉద్దేశంతోనే ప్రతి ఒక్కరికి కూడా ఇన్ఫార్మ్ చేసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దగ్గరికి కూడా నన్ను పంపించడం జరిగింది.
ఉమ్. ఉమ్. అవును. హ్మ్. హ్మ్. అవును. అవును. హ్మ్. హ్మ్. అవును. అవును. పోయింది.
లెటర్ తీసుకొని పోయి మా రేవంత్ రెడ్డి గారి దగ్గర, మన సీఎం దగ్గర కూర్చొని, సార్ మా పరిస్థితి ఇది అని చెప్పి మేము అడిగినాము.
హ్మ్. హ్మ్. హ్మ్.
సరే తప్పకుండా మీ భూముల కోసం ఒకరోజు న్యాయం చేస్తా అని చెప్పడం జరిగింది.
హ్మ్.
దాని తర్వాత మళ్ళీ శివకుమార్ రెడ్డి సార్ కూడా చెప్పిండు,
హ్మ్. హ్మ్.
మీ భూముల కోసం రేవంత్ రెడ్డి దగ్గర మాట్లాడినా
హ్మ్.
ఒకరోజు ప్రెస్ మీట్ పెట్టుకుందాం అనుకుంటున్నాడు శ్రీను, జనాల్ని తీసుకోపో అని చెప్పిండు.
హ్మ్. హ్మ్.
మా రైతులందరినీ నాలుగు తుఫాన్లు తీసుకొని ధర్నా చౌక్కి పోయి రేవంత్ రెడ్డి గారి సమక్షంలో కూర్చోబెట్టి మా రైతులకు ధైర్యాన్ని తీసుకొని వచ్చి కంసన్పల్లికి చేరుకున్నాం.
అవును. హ్మ్. హ్మ్.
అప్పటి నుంచి మళ్ళీ ఇప్పటి వరకు మా భూముల జోలికి ఎవరు కూడా రాలే.
గల్లీలున్న లొల్లిని ఢిల్లీ వరకు తీసుకుపోయినావు.
తీసుకుపోయినాం తీసుకుపోయినాము అంతా మా అన్న శివకుమార్ రెడ్డి అన్న సపోర్ట్ వల్ల.
<laughs> ఆ! ఆ! ఉద్యమం బానే గట్టిగా చేసినావు.
ఉద్యమం అంటే యువకులము ఉద్యమం చేయకుండా ఈ ఈ టైంలో ఒక ఇరవై ఏడు సంవత్సరాలున్న నేను
<chuckles> చేయాలే. ఆ! అవును.
నాలుగు వందల కుటుంబాలు, ఎనిమిది వందల ఎకరాల భూమి
హ్మ్.
నేను సపోర్ట్ ఇస్తే అవి ఆగుతాయి అన్నప్పుడు ఈ ఇంత ఉండి కొంచెం ఆపి కొంచెం ఆపి
హ్మ్. హ్మ్. మీ పార్టీ వాళ్ళే ఉన్నారు. ఎమ్మెల్యే కూడా మీ పార్టీ వాళ్ళే ఉన్నారు. అధిష్టానం మొత్తం నీ చేతులుంది ఇప్పుడు. అధికారం నీ చేతులుంది.
అధిష్టానము అంతా కూడా మా అక్క, మా మేడం ఎమ్మెల్యే గారి చేతిలో ఉంది.
ఆ! ఆ!
మా నారాయణపేట నియోజకవర్గ అధిష్టానం దగ్గరికి నేను తీసుకెళ్ళిన. మొన్న కూడా మేము అడిగినాము, భూ సదస్సు మీటింగ్ పెట్టుకున్నాం.
ఓకే.
ఖచ్చితంగా ఎమ్మెల్యే గారు చెప్పారు ఆ మాట మధ్యలో
హ్మ్. హ్మ్.
భూములకు పట్టాలు ఇస్తామని చెప్పేసి రేపు ఒకటి ఎంతమంది కాస్ట్లో ఉన్నారని ఒక లిస్ట్ తీసుకొని ఎమ్మెల్యే గారికి ఇస్తున్నాం, రేపే ఇస్తున్నాము రేపే ఇస్తున్నాం.
హ్మ్. హ్మ్. రేపా? మార్నింగ్. హ్మ్.
ఈ మీటింగ్ అయిపోయి వారం అయింది, వారం రోజులు నాకు తెచ్చేయమని చెప్పి చెప్పారు.
హ్మ్.
తీసుకొని పోయి రేపు అప్పగిస్తున్నాం.
హ్మ్.
త్వరలో కూడా మా రైతుల కల నెరవేరబోతుంది.
హ్మ్.
ఎమ్మెల్యే గారు మా జనాలకు భూములు పట్టాలు ఇస్తున్నారు.
హ్మ్.
మా రైతులందరూ కూడా, మా గ్రామ ప్రజలందరూ కూడా, రైతులందరూ కూడా ధన్యులవుతారు.
హ్మ్. హ్మ్.
ఇది వాస్తవం.
హ్మ్. ఇంకొక మెయిన్‌గా నిన్ను రాజేందర్ రెడ్డి గారు కూడా జైల్లేసి కూడా కొట్టిపిచ్చిండ్రు అని కూడా బాగా ప్రచారంగా ఉంది.
<laughs>
అది నిజమా?
అంటే మామూలుగా కొట్టిపించిండు స్టేషన్లో దామరగిద్దలో ఉండి చేయని తప్పుకు పిలిపించి నువ్వు రాజకీయం ఏంది చేయడము, నువ్వేంది అట్లా ఇట్లా అని చెప్పేసి భయపెట్టిండు.
కొట్టిపిచ్చిండా? హ్మ్. హ్మ్. హ్మ్.
నేను భయపడితే మా పిల్లలు భయపడతారు కదా, అరే సీనానే బెదిరించిండ్రు, పిల్లలందరూ కూడా భయపడతారు.
అవునవును. అవును.
సో మా పిల్లలందరూ ధైర్యంగా ఉండాలంటే నేను భయపడకూడదు కదా.
అవును.
సో అప్పుడున్న ఇన్స్పెక్టర్ గారికి కూడా డైరెక్ట్గా స్ట్రేట్ ఫార్వర్డ్గా చెప్పిన,
హ్మ్.
సార్ మీరు ఏ విధంగా అరెస్ట్ చేస్తారో, ఏ విధంగా కేసు చేస్తారో, ఎందుకు తీసుకొచ్చిరో తెలియదు.
అవును.
సరే మీరు ఎంత చేసినా కూడా సార్ నేను ఒక మండల యువజన అధ్యక్షుని పొజిషన్లో ఉన్నా, మా పిల్లగాళ్ళ జోలికి వస్తే తప్పనిసరి నేను అడ్డు రావాల్సి వస్తుంది.
అవును. అవును.
వచ్చిన సరే మీకు ఇబ్బందిగా ఉండదు అని అంటే ఊరికి పది నుంచి పదిహేను మంది, ఇరవై ఏడు మా ఇరవై ఏడు గ్రామ పంచాయతీలు ఉన్నాయి, మూడు వందల మందితోన స్టేషన్ ముందు మా యువకులందరూ ఉంటారు.
హ్మ్. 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 హ్మ్.
వాళ్ళకి ఏం సమాధానం చెప్తారు?
డెఫినెట్‌గా ర్యాలీ తీయడానికి కూడా రెడీగా ఉన్నారని కూడా <chuckles> చూసిండ్రా?
తీసినాం కదా ర్యాలీ అంటే పెద్ద గట్టిగా ర్యాలీ తీయలేదు.
హ్మ్.
స్టేషన్ దాకా ఒక రెండు వందల మంది యువకులు వచ్చారు మా దామరగిద్ద మండలం నుంచి, గట్టిగా భయపెట్టారు.
అవును. హ్మ్.
అయితే శివకుమార్ రెడ్డి మీద ఇంత అభిమానం ఉందా అని చెప్పేసి కూడా అర్థమైంది ఆ రోజు, పర్టికులర్ క్లియర్గా అర్థమైంది.
ఆ రోజు హ్మ్. హ్మ్.
ఆ రోజే చెప్పినాం, నాలుగు నెలల్లో మా ప్రభుత్వం వస్తుంది, డెఫినెట్గా మా యువకులు సంతోషపడతారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సార్ దయచేసి ఎప్పుడు కూడా టీఆర్ఎస్ ప్రభుత్వమే ఉంటుంది అనుకోవడం కరెక్ట్ కాదు.
హ్మ్. కాదు. కాదు.
కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది, మేము కక్షపూరితమే చేసుకోవాలి అని అంటే, మేము గొడవలు చేయాలనుకుంటే మాకు ఇప్పుడు కూడా ఏం టైం కాదు కదా.
హ్మ్. హ్మ్. అవును. కాదు.
ఏమో మేము అధికారంలో ఉన్నాం.
అవును.
మీరు అన్నారు ఇందాక ప్రతిపక్షంలో ఉండి మీరు గట్టిగా ధర్నా ర్యాలీ కూడా తీయనీకి అనుకున్నారు.
హ్మ్. అవును.
ప్రతిపక్షంగా ఉన్నప్పుడే మేము ర్యాలీలు తీసే దమ్ముంది, కొట్లాడే ధైర్యం ఉంది.
ధైర్యం ఉంది. హ్మ్.
ఈరోజు మేము ఎమ్మెల్యే గెలిచిన తర్వాత మేము కొట్లాడితే ఎమ్మెల్యే గారి కార్యకర్తలు కానీ శివకుమార్ రెడ్డి గారి అభిమానులు కానీ దౌర్జన్యం చేస్తున్నారు అనే మాట వస్తుందని చెప్పేసి వాళ్ళు మమ్మల్ని ఎంత వేధించినా కూడా తిరిగి ఒక్క మాట కూడా అనకుండా ఈరోజు
హ్మ్. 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 ఆహా! అవును. హ్మ్. అబ్జెక్షన్ పార్టీ ఇంతకుముందు చేసిన పనులు దౌర్జన్యాలు గాని, అక్రమ కేసులు గాని పెట్టట్లేదు మీరు.
పెట్టాల్సిన అవసరం లేదు మాకు.
అదే అంటున్నా.
ఇంకో మేము వాళ్ళు పెట్టినట్టు, వాళ్ళు మమ్మల్ని స్టేషన్లో పెట్టించినట్లు, టీఆర్ఎస్ వాళ్ళు కొట్టించినట్లు మేము కూడా వాళ్ళ మీద ప్రతీకారం తీర్చుకోవడానికి పోతే శివకుమార్ రెడ్డి గారి మనుషులం ఎట్లయితాం?
<chuckles> <chuckles> ఆ! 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 వాస్తవం.
శివకుమార్ రెడ్డి గారి మంచితనమే కదా.
అవును.
ఇండిపెండెంట్గా రెండు వేల పద్దెనిమిదిలో కంటెంట్ చేసినప్పుడు యాభై తొమ్మిది వేల ఓట్లు పడ్డాయి.
అవును. అవును.
ఒక ఇండిపెండెంట్ అభ్యర్థికి యాభై తొమ్మిది వేల ఓట్లు పడడము మామూలు విషయం కాదు కదా.
అవునవును. హ్మ్. హ్మ్. శివకుమార్ రెడ్డి గారు గూడా ప్రతి విలేజ్‌లో బోర్ ఏపిచ్చిండ్రు అంటారు, నిజమేనా అది?
ఈరోజు నారాయణపేట నియోజకవర్గంలో శివకుమార్ రెడ్డి గారు
హ్మ్. హ్మ్.
వేయించని బోర్ వేయించని ఊరు ఏది లేదు. ఒకవేళ ఉన్నా కూడా చెప్పండి, మళ్ళీ కూడా వేపిస్తాం. ఇది వాస్తవం.
<laughs> ఆ!
సొంత డబ్బులు పద్దెనిమిదేళ్ళు పద్దెనిమిదేళ్ళు జనాల్ని వదిలేయకుండా, జనాలను ఇబ్బంది పెట్టకుండా శివకుమార్ రెడ్డి గారు జనాలకు త్రాగునీరు, విద్య, వైద్యం ఖచ్చితంగా అందించిండు.
ఆ! ఆ! హ్మ్. హ్మ్.
దీంట్లో ఎట్లాంటి మార్పు లేదు, రాదు కూడా.
అవునవును.
యువకులు ఎట్లున్నారు ఇప్పుడు?
యువకులు అంటే హుషారుగా ఉన్నారు.
ఆ!
ఎమ్మెల్యే అందరితో మాట్లాడుతూ ఉంటుంది.
అవును.
శివకుమార్ రెడ్డి అన్న కోరుకున్నది.
మొత్తం లీడ్ ఎంత వచ్చింది?
ఇక్కడ లీడు
కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి మన పర్ణిక మేడం గారికి
తొమ్మిది వేల లీడుతో గెలిచినాం,
తొమ్మిది వేల లీడ్ తోటి. ఉమ్. ఎస్ఆర్ రెడ్డికి అప్పుడు ఎంత వచ్చింది?
పదకొండు పన్నెండు వేల లీడ్ వచ్చింది.
ఉమ్. ఉమ్.
అయినా కూడా రాజేందర్ రెడ్డి గారు రూలింగ్ పార్టీ, డబ్బు ఉంది, అహంకారం ఉంది చాలా.
అవును. అవును. ఉంది కదా అహంకారం. ఉమ్.
మా ఎమ్మెల్యే మీద తొడగొడతారా ఎవరైనా?
<laughs> లేడీస్ మీద.
ఆడపిల్ల మీద కూడా తొడగొడతారంటే నియోజకవర్గంలో ఉన్న ఆడవాళ్ళు అందరూ ఒకటే గమనించారు, అరే ఏం రా మా ఊరు ఆడపిల్ల ఈరోజు చిట్టెం పర్ణికారెడ్డి గారు అంటే నారాయణపేట ముద్దు బిడ్డ,
ఆ! అవును. ఉమ్. ఉమ్. అవునవును. వాస్తవం అది.
నారాయణపేట ఆడబిడ్డ, అట్లాంటి నారాయణపేట నియోజకవర్గ ఆడబిడ్డ మీద తొడగొడతారా రాజేందర్ రెడ్డికి ఒక్క వార్నింగ్ ఈరోజు గద్దె దించి రాయచూరు పంపించేసింది.
అవును. ఉమ్. ఉమ్. అంతే.
అంతే.
నాకు ఇంకొక డౌట్ అన్న మెయిన్గా, అదే శివకుమార్ రెడ్డికి రేవంత్ రెడ్డి టికెట్ ఇచ్చేది ఉండే కదా,
చెప్పండి. శివకుమార్ రెడ్డి అన్న
నిరంతరం ప్రజల కోసం కష్టపడ్డ నాయకుడు, ఓసారి ఇండిపెండెంట్ గా కూడా పోటీ చేసిండు.
కష్టపడ్డాడు. శివకు
అట్లా క్యాండిడేట్ టికెట్ ఎందుకు ఇచ్చలేరు మీ పార్టీకి వెళ్ళి?
శివకుమార్ రెడ్డి అన్న ఎప్పుడు కూడా ఎమ్మెల్యే కావాలి అని అనుకోలేదు.
ఉమ్. ఇప్పుడు కూడా.
గతంలో ఇప్పుడున్న మా ఎమ్మెల్యే గారు ఉన్నారు కదా, పర్ణికారెడ్డి గారు, వాళ్ళ తాత మాజీ ఎమ్మెల్యే, వాళ్ళ నాన్న ఒక యువ నాయకులు.
అవును. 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 ఉమ్. ఉమ్.
అయితే అప్పుడు వాళ్లకు రాజకీయంగా తూటాలకు బలైనప్పుడు మా మేడం చిన్నగా ఉన్నదంట, మా అభిజయ్ అన్న చిన్నగా ఉన్నారంట, వాళ్ళని తీసుకొని పోయి ఒక శపథం చేసిండు.
శివకుమార్. ఉమ్. అవునవునవును. అవును.
ఈ గడ్డ మీదైతే మీ రక్తపు బొట్టు చెందిరో అదే గడ్డ మీదకు మీ వారసత్వాన్ని తీసుకొని వచ్చి పెట్టే బాధ్యత తీసుకుంటా అని చెప్పి ఆ బాధ్యత నెరవేర్చడం కోసం రాముడు పద్నాలుగు ఏళ్ళు వనవాసం చేసిండు వాళ్ళ తల్లిగారికి ఇచ్చిన మాట కోసం.
ఉమ్. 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 ఉమ్.
కానీ వాళ్ళ బావ చితిపై మాట ఇచ్చిన మా శివకుమార్ రెడ్డి అన్న వాళ్ళ వారసత్వాన్ని మళ్ళీ చిట్టెం ఫ్యామిలీ వారసత్వాన్ని నారాయణపేట గడ్డకు తీసుకురావడం కోసం పద్దెనిమిది ఏళ్ళ వనవాసం చేసిండు మా నాయకుడు.
ఉమ్. ఉమ్. శ్రీరామునిలాగా అయినప్ప.
అంతకన్నా గొప్ప వ్యక్తి మా నాయకుడు మాకు, అంతకన్నా గొప్ప వ్యక్తి మా నాయకుడు.
<laughs> ఆ, అవును.
పద్దెనిమిది ఏళ్ళు వనవాసం చేసి కాళ్ళ దగ్గరకు వచ్చిన ఎమ్మెల్యే పదవిని తన్నేసి నేను వారసత్వంగా మా బావకి ఇచ్చిన మాట కోసం పనిచేయాలి అనుకున్నా అని చెప్పేసి మా మేడం గారిని తీసుకొని వచ్చి ఇదే గడ్డ మీద ఎమ్మెల్యేగా గెలిపించినప్పుడే మా శివకుమార్ రెడ్డి ఎమ్మెల్యే గెలిచిండు.
ఉమ్. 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 మెయిన్గా ఒకటి పబ్లిక్లో కానీ, మీ విలేజ్లో కానీ, పక్కా విలేజ్లో కానీ, యువకులు కానీ, ప్రజలు కానీ సీను నిరంతరం ప్రజల కోసం కష్టపడే నాయకుడు. మెయిన్గా మీ విలేజ్ సొంత కా- మీ సొంత విలేజ్లో కంసంపల్లిలో కూడా సర్పంచ్ సీన్ అయితే బాగుండేనేమో అనే టాక్ కూడా నడుస్తుంది, మేము తెలుసుకున్నాము. మళ్ళీ దానిపైన మీ మేడం గారు కానీ నీకు టికెట్ ఇవ్వడానికి రెడీగా ఉందా, లేక మీరే సర్పంచా?
నేను నేనే సర్పంచ్ అని ఎట్లా చెప్తాం? మా ప్రజలు నిర్ధారణ చేస్తారు, అది మా ఊరు జనాలు నిర్ధా నిర్ధారణ చేస్తారు.
<chuckles> ఆ! అవును.
నేను జనాల కోసం పనిచేస్తా.
మెయిన్‌గా యువకులు అన్న మెయిన్‌గా యువకులు ఏమంటున్నారంటే కంసంపల్లి యువకులు ఉంటారు కదా!
నన్ను
మనకు తెలిసినోళ్ళు. ఎవరు సర్పంచ్ అయితే బావుంటదని మేము అడిగితే అంటే, సీను అన్న అయితే బావుంటదప్ప, అభివృద్ధి చెందుతుంది. అధికారంలో పార్టీ ఉంది. అన్న అధికారంలో లేనప్పుడే ప్రజల కోసం కష్టపడ్డాడు. లేనప్పుడే భూములు మలిపిండు. ఇప్పుడు ఉన్నప్పుడు ఇంకా ఎన్నో అభివృద్ధులు చేస్తాడు అనే ఉద్దేశం కూడా చెప్తున్నారు.
తప్పకుండా నేను ముఖ్యంగా సర్పంచ్ కావాలనే అని నేను అనను.
హ్మ్.
నేను మా శివకుమార్ రెడ్డి సార్ కానీ
హ్మ్.
సీనును కంటెంట్ చేపిస్తా అంటే అన్నమాట నేను వింటా.
హ్మ్. హ్మ్.
లేదు అంటే కూడా నిరంతరం జనాల కోసం పనిచేస్తా.
అవును.
దీంట్లో ఎట్లాంటి మార్పు లేదు.
హ్మ్.
నేను సర్పంచ్ అనడం కరెక్ట్ కాదు కదా, అది మా జనాలు మా గ్రామ ప్రజలు నిర్ధారణ చేస్తారు.
కాదు. కాదు. అవును. అవును.
వాళ్ళు ఆశీర్వాదిస్తే నన్ను నేను సర్పంచ్గా నిలబడతా.
హ్మ్. డెఫినిట్‌గా మెజారిటీతోటి గెలిచేటి అవకాశాలు కూడా ఉన్నాయని కూడా అంటున్నారన్న.
మా ప్రజలు నా మీద పెట్టుకున్న నమ్మకం అనుకుంటా దాన్ని.
ఆ నమ్మకమే మేము చెప్తున్నాం. ఎందుకంటే మేము కూడా మేము రిపోర్టర్లం కదా! తెలుసుకుంటాం అన్నట్లు ఏది పరిస్థితి అని. ఒకటి ఏమంటున్నా అంటే మెజారిటీ తోటి సీన్ గెలుస్తాడు. ఒక్క రూపాయి వంచకున్నా కూడా గెలుస్తాడనే టాక్ కూడా ఉంది.
ఇక్కడ ఉద్యమం చేసినప్పుడు
అవును.
డబ్బులు లేకుండా
హ్మ్.
నేను మా రైతులకు న్యాయం చేయాలా అని చెప్పేసి ఏ విధంగా అయితే ఉత్తి చేతులతోన పోయి శివకుమార్ రెడ్డి అన్న దగ్గరికి పోయినానో, శివకుమార్ రెడ్డి అన్న
హ్మ్. అవును. హ్మ్.
వీళ్ళు పాదయాత్ర చేస్తున్నారు, వాళ్ళకు ఫుడ్ అరేంజ్మెంట్స్ చేయి అని చెప్పేసి డబ్బులు ఇచ్చి మరి వాళ్ళ కడుపు నింపిండు.
అవును.
హైదరాబాదు ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారి దగ్గరికి ప్రెస్ మీట్ దగ్గరికి పంపించేటప్పుడు కూడా నాలుగు బండ్లకు కిరాయిలు మాట్లాడించి మా తిండికి డబ్బులు ఇచ్చి పంపించి ముఖ్యమంత్రి గారి దగ్గరికి పోయినప్పుడు మా శివకుమార్ రెడ్డి గారు పంపించి ఇచ్చేసిండ్రు.
హ్మ్. ముఖ్యమంత్రి గారు. హ్మ్.
సో మా శివకుమార్ రెడ్డి నాకు మేము రుణపడి ఉన్నాం.
అవును.
శివకుమార్ రెడ్డి అన్న కంటెంట్ చెయ్యి అంటే చేస్తాం, లేదంటే జనాల కోసం పనిచేస్తాం, అంతే కదా.
అవును. <chuckles> శివకుమార్ రెడ్డి సార్ ఏం చెప్తే అదే ఫైనల్.
అంతే.
ఆ!
అన్నను కాదని ఇప్పుడు పోము కదా మేము.
<chuckles> అదే అదే.
ఆయన మాకు సార్
ప్రజలే శివకుమార్ రెడ్డి సార్‌తోని పోయి సీన్ సర్పంచ్ కావాలని కూడా అనబోతున్నారు కూడా యువకులు అని కూడా చెప్తున్నారు.
అడిగిండ్రు, సీనుని సర్పంచ్కి నిలబెట్టుకుంటాం సార్, సీను మా కోసం పనిచేస్తాడు అన్నారు.
<chuckles> అడిగినరా? హ్మ్.
సరే తప్పకుండా సార్ కూడా నేను చెప్తాలే అని చెప్పిండు, మరి ఇంతవరకు ఏం హామీ ఇవ్వలేదు.
హ్మ్. ఇంకొకటి నువ్వు స నీవు హ్మ్. ఇంకొకటి నువ్వు సర్పంచు నేనున్నా వేరేళ్ళు ఉన్నాడో ఓకే. నేను నా పార్టీ ఉంది అధికారంలో ఉన్నా చేపిస్తా అని అనుకున్నా కూడా వాళ్ళు ఏమనుకుంటున్నారంటే నీవు ఉండడమే కరెక్ట్ అని శివకుమార్ రెడ్డి అన్న దగ్గర కూడా తీసుకెళ్ళిండ్రు. సార్ దగ్గర కూడా తీసుకెళ్ళిండ్రు, మేడం దగ్గర కూడా తీసుకెళ్ళిండ్రు అనే ఉద్దేశం కూడా చెప్తున్నారు ప్రజలు.
సరే నాకు తెలియదు కదా, నాకు తెలియదు కదా అంటే నాకు చెప్తే మళ్ళీ ఏమనుకుంటాడేమో అని చెప్పి నాకు చెప్పకుండా పోయిండ్రు కదా, దానికి
మాకు చెప్పిండ్రు. <chuckles> అవును. అదే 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 చెప్పకుండా పోయి సార్ని మేడం కూడా కలిసి చెప్పడం కూడా జరిగింది.
అడిగిండొచ్చు సార్ కూడా చెప్పిండొచ్చు.
హ్మ్. అని కూడా అంటారు. అవును.
నేను కూడా సార్ నాకు అవకాశం ఇవ్వండి అని నేను అడుగుతా, తప్పకుండా అడుగుతా.
హ్మ్. హ్మ్. హ్మ్.
మాకు శివకుమార్ రెడ్డి గారు నన్ను
హ్మ్.
నువ్వు నిలబడి సర్పంచ్గా గెలువు సీను, నీకు నేను సపోర్ట్ ఇస్తా, నువ్వు పనులు చేపి ఊరికి అంటే మా జనాల ఆశీర్వాదం తీసుకొని, మా గ్రామ ప్రజల ఆశీర్వాదం తీసుకొని పోయి ఖచ్చితంగా కంటెంట్ చేస్తా, గెలుస్తా.
హ్మ్. అవును. హ్మ్. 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 హుహు. అప్ ఒక్కటి ఇంకొకటేందంటే మీరు సర్పంచ్ అయితే ఏం చేయాలనుకుంటున్నారు మీ ఊరిని?
సర్పంచ్ కాకముందే మా భూములకు పట్టాలైతే బాగుండే.
<laughs> ఫైనల్. ఆ!
ఫైనల్గా నేను ఆశించేది ఏం లేదు, సర్పంచ్ కాకముందే మా భూములకు పట్టాలు ఇస్తే బాగుండే మా మేడం.
ఆ! హ్మ్. అవును.
ఇస్తామని కూడా అన్నది, ఇస్తుంది.
హ్మ్. హ్మ్.
సరే, నేను అయినా కాకపోయినా ఖచ్చితంగా సర్పంచ్గా గెలిచినా గెలవకపోయినా భూములు అయితే పట్టాలు అవుతాయి.
హ్మ్.
నేను నాకు సాధ్యమైనంత వరకు శివకుమార్ రెడ్డి గారి దగ్గర కానీ, చిటెం పర్ణికారెడ్డి గారు మా ఎమ్మెల్యే మేడం దగ్గర కానీ మాట్లాడి భూములు పట్టాలు చేయించుకునే బాధ్యత మేము తీసుకుంటా, అంతే.
హ్మ్. అవును. అవును.
ఇంకేమైనా అడగాల అంటే ఇంకా మస్తు అడిగారు ఇప్పటి వరకు.
<chuckles> ఆ!
నేను ఏమడిగినా కూడా ఒకటే మాట, శివకుమార్ రెడ్డి అన్న నేను నా మనసులో అనుకున్నా ఈ పని చేయాలనుకున్నా అంటే నేను శివకుమార్ రెడ్డి నాకు చెప్తా, ఆ పని చేసింది ఇంతవరకు ఏది కూడా నాకు చేయకుండా ఉండలే.
ఆ! అవును. హ్మ్.
నా ఊరికి ఆపద వచ్చిందంటే శివకుమార్ రెడ్డి నా చేసిండు, మా యువకులకు ఆపద వచ్చిందంటే కూడా శివకుమార్ రెడ్డి అన్న నిలబడ్డాడు.
హ్మ్. అవును. అవును.
సో శివకుమార్ రెడ్డి అన్న గారికి మేము రుణపడి ఉన్నాం, మాకు మద్దతు ఇచ్చినందుకు.
అవును. హ్మ్.
శివకుమార్ రెడ్డి ఏం చెప్తే అది చేస్తాం.
Ready.
Okay, thank you.
Okay. మా ఛానల్ ఆపండి. కంసంపల్లిలో ఉన్న చిన్న యువకుల నుంచి ముసలి పండగ వాళ్ళ వరకు కానీ ప్రతి ఒక్కరు సీనన్న సీనన్న అని ప్రతి నోట్ల ప్రేమతో పిలుస్తున్నారు.
<laughs>
అంత ప్రేమగా పలకడం, అంత ప్రేమగా పిలిచినప్పుడు అంత ప్రేమగా ఉన్నావు నువ్వు ప్రజలతోటి కూడా. అట్లా కావడానికి కారణం ఏం చేసినావు?
నన్ను పర్టికులర్గా నాకు స్కూల్ పిల్లలు అంటే చాలా ఇష్టం.
<chuckles> ఓకే.
స్కూల్ పిల్లల దగ్గర పోతూ ఉంటా, అడుగుతూ ఉంటా, మాట్లాడుతూ ఉంటా, టైంపాస్ చేస్తూ ఉంటా కాబట్టి వాళ్ళకి అన్న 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 అని అలవాటు పడ్డది, అన్న అని అలవాటు.
హ్మ్. ప్రతి ఒక్కరి నోట్లో ఒక బ్రాండ్ సీను, సీను అంటేనే ఒక బ్రాండు, అన్న అంటేనే ఒక మాకు ధైర్యం, ఒక ఆదర్శం అనేట్లాగా మారినావు అన్న.
యువకులకు నమ్మకం ఇచ్చిన మీకేమైనా నేను ఉంటా, ఆ ధైర్యాన్ని నేను ఇచ్చిన వాళ్ళు అది నమ్ముకున్నారు అన్నారేమో,
ఆ! అవును. హ్మ్. హ్మ్.
అంతే.
ఓకే. ఉంటామన్న.
Thank you. Right, తప్పకుండా
కలుస్తాం మళ్ళీ. నెక్స్ట్ ఇంటర్వ్యూలో ఖచ్చితంగా కలుస్తాం.
కలుద్దాం.
భూముల విషయంలో.
మీ ఛానల్ కూడా మంచిగా సబ్స్క్రైబ్ చేసుకొని అందరూ కూడా కలిసిగా మీ టీం మంచిగా వర్క్ చేసుకొని పైకి రావాలి.
ఆ! ఆ! ఓకే. ఓకే.
ఒకసారి మా మేడం దగ్గర ఇంటర్వ్యూ తీసుకోండి,
హ్మ్. తీసుకుంటాం ఖచ్చితంగా, డెఫినెట్లీ తీసుకుంటాం. నీ సపోర్ట్ ఉంటే మేము మేడం దగ్గర కూడా వెళ్తాం.
తప్పకుండా సపోర్ట్ ఉంటుంది. మంచిగా మీ ఛానల్ మంచిగా సబ్స్క్రైబర్స్ని కానీ మంచిగా పెంచుకొని నాతో అంటున్నారు కాబట్టి చాలా సంతోషం.
ఆ! పెంచు. అవును. హ్మ్.
డెఫినెట్గా ఎమ్మెల్యే గారి దగ్గర నేను మాట్లాడిస్తా.
ఫస్ట్ ఇంటర్వ్యూ కూడా నీతోటే తీసినాం.
Thank you so much.
<chuckles> కావాలన్నా కావాలి.
Successful అవుతారు. <laughs> ఓకేనా?
నెక్స్ట్ ఇంటర్వ్యూలో కలుస్తాం మళ్ళా.
తప్పకుండా.
ఓకే.
ఓకే.
భూములు సర్పంచ్ నెక్స్ట్ నీవు అయిన తర్వాతనే కలుస్తాం.